సూర్యకిరణం ఇలా పడగానే విచ్చుకోవడం మొదలెడుతుంది. ఇలా విచ్చుకుని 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 ఎక్కడ వరకు పెడుతుందంటే ఈ రేఖలు విరిగిపోతాయేమో అన్నంత కిందకెడతాయి. దుద్దు బాగా పైకి కనపడుతుంది. ఆ రేకుల యొక్క ప్రారంభ స్థానమునందు నీటి చుక్కలు కనపడతాయి. నీటి చుక్కలతో చమాయింపు ఉంటుంది, ఉండి దుద్దు కనపడి దుద్దు చుట్టూ రేకులుంటాయి. ఏదో ఒకవైపు విచ్చుకుని ఒకవైపు విచ్చుకోకుండా ఒకేలా విచ్చుకునేటటువంటి తత్వానికి విచ్చుకోవడంలో సుగంధాన్ని ఇవ్వడానికి పద్మం ప్రతీక. బురదలో ఉండి సూర్యకిరణానికి విచ్చుకుంటుంది. బురదలో ఉన్న పద్మంలో తేనె ఉంటుంది. చమత్కారం ఏమిటంటే ఆ బురదలో తామర మొగ్గ పుడుతుంది, ఆ బురదలోనే కప్పపిల్ల పుడుతుంది, చేపపిల్ల పుడుతుంది, పీతపిల్ల పుడుతుంది. ఈ పద్మం విచ్చుకుంటుంది, దాని కడుపు నిండా తేనుంది. అందులో తేనుందని కప్పకి చాపకి పీతకి తెలియదు. పక్కన అడవిలో ఉన్న తుమ్మెదకి తెలుసు. అది వచ్చి తేనె తాగుతుంది. అది తాగుతున్న ఇవి చూస్తూ ఉంటాయి, తెలియదు, వీటికి తాగడం రాదు. పద్మము అన్న మాటకు అర్థం ఏమిటంటే వికసనము. వికసనము అంటే విచ్చుకోవడం. విచ్చుకోవడం అనేటటువంటిది ఒక క్రమంలో ఉండాలి. ఒక క్రమంలో ఉండాలి తప్ప క్రమం లేకుండా ఉండకూడదు. అదే సృష్టి వికసనము అంటారు. అమ్మవారు ఈ సృష్టి చేసినప్పుడు అయోమయం లేకుండా చేస్తుంది. ఎన్ని ప్రాణులు రెండంచెల్లో తినాలి ఆవిడ నిర్ణయం చేసింది. ద్వైపం అంటారు. రెండంచెలలో తినే ప్రాణులు మూడే ఉంటాయి లోకంలో. ఏనుగు రెండంచెల్లో తింటుంది, తొండంతో పట్టుకుని అప్పుడు పెట్టుకుంటుంది నోట్లో. కోతి చేత్తో పట్టుకుని నోట్లో పెట్టుకుంటుంది, మనిషి చేత్తో పట్టుకుని నోట్లో పెట్టుకుంటాడు. రెండంచెల్లో తింది అంటే ఉత్తమ ప్రాణి అని గుర్తు. ద్వైపం. మిగిలినవి కలియబడి తింటాయి ఒక్క అంచెలో, అంటే హీన ప్రాణి అని గుర్తు. కాబట్టి ఏమిట్రా కలియబడి తినడం, కుక్కలా అంటారు. అందుకే మనిషి మనిషిలా తినాలి. ద్వైపం రెండంచెలలో తన చేత్తో తినాలి. తినేటప్పుడు భయంకరంగా సూదుల్లాంటివి పట్టుకుని పొడిచి పీకి తినడం ఈ దేశ సంప్రదాయం కాదు. బహుమర్యాదతో అతి మృదువుగా అన్నపు ముద్ద పట్టుకు తింటారు. నాకు ఇప్పటికీ మా గురువు గారు చేసేటటువంటి భోజనం చూస్తే ఆశ్చర్యం. నా జన్మాంతరంలో నేను ఆయనలా ముద్ద కట్టుకు అన్నం తినడం వస్తుందా అనిపిస్తుంది నాకు. మల్లె పువ్వులు ఏరితే ఎలా ఉంటుందో అంత మృదువుగా ఎత్తుతారు ఆయన అన్నాన్ని. అంత అందంగా ముద్ద చేసి తింటారు. ఆఖరికి మహానుభావుడు ఎంత అందంగా తింటారంటే ఆ కంచంలో కింద ఎత్తి పొయ్యడానికి కానీ, ఆ కంచాన్ని కడిగేటప్పుడు ఇలా తీసి పక్కన పడేయడానికి కానీ ఏమీ ఉండవు. ఆఖరికి మిరపకాయలు కూడా ఉండవు. ఆయన దాన్ని కూడా దేంట్లోనో అద్దుకు తింటారు. అది వేసింది తినడానికే కదా అంటారు. ఇంకా చమత్కారం ఏమిటంటే ఆయన కొంతకాలం ఓ మాట చెప్పారు నాతో, లవంగాలతో కుట్టిన తామలపాకుల విస్తరితో తిని నైవేద్యం పెట్టాను కదా, అందుకని మడత పెట్టి తాంబూలంగా అదే వేసుకెళ్ళిపోయేవాడిని అనేవారు.
అంత సౌకుమార్యం. వికసనము, వికసనము అంటే సృష్టి యందు అయోమయం లేని స్థితి. ఎవరు ఎలా ఉంటారు, ఎవరు ఏది తింటారు, ఏది దేని చేత తినబడుతుంది, రాత్రి ఎలా ఉంటుంది, పగలెలా ఉంటుంది, సూర్యుడు ఎంతసేపు ఉండాలి, చంద్రుడు ఎంతసేపు ఉండాలి, సూర్యుడు ఇక్కడెంతసేపు ఉండాలి, అవతల వైపు ఎంతసేపు ఉండాలి, చంద్రుడు ఇక్కడెంతసేపు ఉండాలి, చంద్రుడు అక్కడెంతసేపు ఉండాలి, రాత్రి ఎవరు తిరగాలి, పగలు ఎవరు తిరగాలి, పగలు ఎవరు బయటికి వెళ్ళకూడదు, రాత్రి ఎవరు బయటికి వెళ్ళకూడదు, అన్నీ అమ్మవారు నిర్ణయించింది. ఒంట్లో విషం ఉన్నవన్నీ పగలపూట నిద్రపోవాలి, రాత్రిపూట బయటికి రావాలి. పాములు, తేళ్లు, జర్రిలు ఇవన్నీ పగటిపూట పడుకుంటాయి, రాత్రి బయటకు వస్తాయి. బుద్ధున్న మనుష్యుడైతే పగటిపూట తిరగాలి, రాత్రిపూట పడుకోవాలి. రాత్రిపూట తిరుగుతారంటే అవి తిరిగే సమయం, మనం తిరగకూడదు. అప్పుడు కరిచిందని ఏడవకూడదు. మరి నువ్వు ఇప్పుడు ఉపన్యాసం చెప్పావంటే నిస్సందేహంగా చెప్పాలంటే నేను క్షమింపబడవలసిన విషయం. కాబట్టి ఎప్పుడు ఎవరు ఎలా ఉండాలి అన్నది అమ్మవారు వికసనమునందు నిర్ణయం చేసింది. మనసు యొక్క వికసనం కూడా అలాగే ఉండాలి. చిన్నతనం నుంచి కూడా చక్కగా మంచి మాటలు వింటూ, మంచి విషయాలు చూస్తూ, మంచి విషయాలు చేస్తూ బాగా మనసులో మంచి ఊంచుకోవాలి. అంతేకాని అసలు వికసనం రావాలని కోరికుండి సూర్యకిరణం పడకుండా దాని మీద బ్యాటరీ లైట్ వేస్తే విచ్చుకుంటుందా పద్మం? ఎలక్ట్రిక్ లైట్ వేస్తే విచ్చుకుంటుందా? విచ్చుకోదు. పిల్లాడు బాగుండాలి, వాడు చూడకూడనివన్నీ వాడికి చూడడానికి అవకాశం ఉంది. వీధిలో కెడితే వాల్ పోస్టర్ అలా ఉంటుంది, సినిమా కెడితే సినిమా అలా ఉంటుంది, పేపర్ తీస్తే తిట్టుకోవడాలు ఉంటాయి, పుస్తకాలు తీస్తే పనికి మాలిన సాహిత్యం ఉంటుంది. ఇంట్లో మాట్లాడుకునేవి చూస్తే ఎదురుగుండానేమో గౌరవంగా మాట్లాడడం, ఆయన వెళ్ళిపోగానే తక్కువ చేసి మాట్లాడడం, దిక్కుమాలిన సంస్కారం ఉన్న పెద్దలు. ఒక్కళ్ళకి పెద్దరికం నిలబెట్టుకోవడం చేతకాని పెద్దలు ఇళ్లల్లో ఉంటే ఎక్కడి నుంచి వస్తుంది వికసనం వాళ్ళకి రమ్మంటే? పిల్లల ముందు ఎలా ప్రవర్తించాలో కూడా తెలియని పెద్దలు, పిల్లలు తిరుగుతారా రోడ్డు మీద మనం ఇలాంటివి పెట్టకూడదని తెలియనటువంటి వాల్ పోస్టర్లు, ఇవి చూపించకూడదని తెలియని సినిమాలు, ఇలా ప్రసారం చెయ్యకూడదని నియమం లేని టీవీలు, ఇలా ఉండకూడదని చెప్పలేని ప్రభుత్వాలు. అలా ఉన్నప్పుడు వ్యవస్థలో వికసనం సరిగ్గా లేకపోతే అవ్యవస్థ ఎందుకు రాకుండా ఉంటుంది? సరస్వతీ కటాక్షము అంటే వ్యవస్థ ఏర్పడము అన్న మాటకు అర్థం ఎక్కడుంటుంది అంటే వికసనము క్రమక్రమంగా ఉండాలి, ఏ వయసుకి ఏది ఎలా అందించాలి. అందుకే చిన్నపిల్లల్ని కూర్చోపెట్టి నీతి కథలు అని చెప్పేవారు. అంతేకాని A for apple B for boy నేనేం వ్యతిరేకించట్లేదు, కానీ అసలు వికసనానికి కావలసినది అందించేవారు. తాతగారి తొడ, తాతగారి మంచం పిల్లవాడి సంస్కారానికి ప్రాథమిక పాఠశాల కాదు విశ్వవిద్యాలయం. ఒకప్పుడు తాతగారు మనవణ్ణి పక్కన పడుకోబెట్టుకుని, ఒరే నాన్న, వెనకటికి ఒక కాకి ఉండేదిరా, కాకి మాంసం ముక్క తెచ్చిందిరా, చెట్టు మీద కూర్చుందిరా, ఇంకా పెట్టుకు తిందాం అనుకుంటోందిరా, జిత్తులు మారినక్క కిందకొచ్చి చెట్టు కొమ్మ కింద కూర్చుని కాకి నోట్లో ఉన్నటువంటి మాంసం ముక్క కింద పడిపోయేటట్టు చేద్దామని దాని వంక చూసి, కాకి బావా కాకి బావా నువ్వు ఎంత బాగా పాట పాడతావో అంది. ఆ పిచ్చి కాకి నమ్మిందిరా, అదేమో కా అంది, మాంసం ముక్క కింద పడింది, నక్కెత్తుకుపోయిందిరా అంటే మనవడు పక పక పకా నవ్వి, నాన్న నీ జీవితంలో కూడా నీ దగ్గరున్న వెత్తుకుపోవడానికి నిన్ను పొగిడే వాళ్ళు ఉంటారు, పొగిడిన వాళ్ళందరూ నీ ఎందు ప్రేమన్న వాళ్ళు కారు, ఎందుకు పొగుడుతున్నారో జాగ్రత్తగా తెలుసుకోసుమా, లేకపోతే కాకిలా అయిపోతావు అని తాతగారు చెప్పిన కథ 70 ఏళ్ళు వచ్చినా పొగిడినవాడు ఎందుకు పొగుడుతున్నాడో తెలుసుకోగలిగిన సంస్కారం మనవడికి ఇచ్చేది. ఏమో ఎవరు పొగిడితే నేను ఎలా ఉండాలో మా తాతగారు చిన్నప్పుడు పడుకోబెట్టి చెప్పారనేవాడు వాడు. సంస్కారాన్ని అందించిన విశ్వవిద్యాలయం అయింది. వికసనం విచ్చుకుంది మనసు, వాడు ఉత్తమ పౌరుడయ్యాడు. ఈ వికసనము సరస్వతి కటాక్షంగా వస్తుంది, అంతేకాని పుట్టినరోజునే పిహెచ్డీలు అలా ఉండవు, సాధన చేత వస్తుంది. అందుకే ధారణ చేత సరస్వతి. మీకు ఇది మిగిలిన చోట్ల ఉండదు. మనకు అందుకే వాంగ్మయం వర్ణనలు ఏ ఉంటాయో అవన్నీ కూడా గద్యలోకి వెళ్ళిపోతాయి. ఏదో ఒక అరణ్యాన్ని వర్ణిస్తున్నారు అనుకోండి, గా అని పెట్టి వర్ణిస్తారు, అంటే నువ్వు అవన్నీ బట్టి పట్టక్కర్లేదు. తొందరగా మీకు జ్ఞాపకం ఉండిపోవాలి అంటే, అది జ్ఞాపకం ఉంటే మీ జీవితం వృద్ధిలోకి వస్తుంది అనుకుంటే ఛందోబద్ధం చేస్తారు. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, సీసం, కందం, ఆ వృత్తంలో రాస్తే పద్యాన్ని మీరు చదివితే చాలు వస్తుంది. ధారణ చేయడానికి వీలుగా ఉంటుంది పద్యం. అలా ధారణ చేస్తే ఏమవుతుందంటే పుస్తకంలో ఉన్నది మీకు ఎలా పనికొస్తుంది? రాముడు ఏం చేశాడయా ఇప్పుడు అంటే, రామాయణంలో శ్లోకం మీకు మనసులో ఉంటే, ధారణలో ఉంటే, జ్ఞాపకం వస్తే అలా మీరు నడుస్తారు. ఏది జ్ఞాపకం ఉంచుకోవాలో అది జ్ఞాపకం ఉంచుకునేటట్టుగా రచన చేసి ఇచ్చారు ఋషులు. ఇప్పుడు దాన్ని ధారణ చేయించేవారు చిన్నతనం నుంచే అమరకోశం చెప్పడం, మంచి పద్యాలు చెప్పడం, భాగవతం చెప్పడం, రామాయణం చెప్పడం, మంచి నీతి నేర్పడం. ఇవి లేకుండా వాడు ఇంజనీర్ అయితే, ఇవి లేకుండా వాడు డాక్టర్ అయితే, వాడు సమాజ హితమునకు ప్రవర్తిస్తాడని మీరు ఎలా చెప్పగలరు? చెప్పడం కుదరదు. అందుకని వికసనమనేటటువంటిది ఇవ్వగలిగినది ఏది అంటే సరస్వతీ కటాక్షమే. అందుకని ఆవిడ విమలపటి కమలకుటి అందుకు కూర్చుంటుంది పద్మంలో, అంతేగాని పేటేసేవాళ్ళు లేక తామరపూలో కూర్చుందని చెప్పకూడదు. విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్షశస్త హస్తపుటి. అక్కడ చూడండి సరస్వతీదేవిని ఎడం చేత్తో పుస్తకాలు పట్టుకుంటుంది, కుడి చేత్తో రుద్రాక్షశస్త హస్తపుటి రుద్రాక్షమాల పట్టుకుంటుంది. రుద్రాక్షమాల లేకపోతే స్ఫటికమాల మీకు కనపడుతోంది అనుకుంటాను, ఈ కుడి చేతిలో పట్టుకుంది. లేకపోతే అయిపోయాక ఒకసారి దగ్గరగా చూడండి, లేకపోతే గోపాలకృష్ణ ఎలా పట్టుకొస్తారు చూడండి.
రుద్రాక్ష ఆ చేతిలో స్ఫటికమాల పట్టుకుంటుంది. ఎడం చేతి వైపు పట్టుకున్నది ఏదుందో అది కుడి చేతి వైపు పట్టుకున్నంత గొప్పది కాదని గుర్తు. పుస్తకాలు చదవడం మంచిదే, కేవలం పుస్తకాలే చదువుకుంటుంటే నువ్వు తరించవు. ఏది చదువుకున్నావో దాన్ని ధ్యానం చెయ్యాలి, దాన్ని బాగా జపం చెయ్యాలి, దాన్ని మనసులో నిలబెట్టుకోవాలి. అందుకే కుడి చేతి వైపుకి జపమాల ఉంటుంది, అక్షమాల ఉంటుంది. నువ్వు చదివినది బాగా నువ్వు ధ్యానం చేసి మనసులో నిలబెట్టుకుంటే, మననం చేస్తే అది నీ ఉన్నతికి కారణమవుతుందని చెప్పడానికి సరస్వతీ కటాక్షంలో చదవడం కన్నా చదువుకున్న దాంట్లో ఎంత జ్ఞాపకం పెట్టుకుని అనుష్ఠిస్తున్నావన్నది గొప్ప. అందుకని ఎడం పక్క పుస్తకాలుంటే కుడి పక్కన అక్షమాలుంటుంది. పుస్తక రుద్రాక్ష శస్త హస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి, రెప్పలు కలిగినటువంటి తల్లి. రెప్పలుంటే కళ్ళు మూస్తాం, కానీ అదే సరస్వతీదేవి కామాక్షిగా ఉంటే ఇలా ఉండి, మీరు ఎప్పుడైనా కామాక్షి దర్శనంలో అలా అనుభవించారో లేదో నాకు తెలియదు. మిగిలిన దేవతామూర్తులు ఇలా చూస్తారు, కానీ మీరు ఎప్పుడైనా కంచి వెళ్ళినప్పుడు చూడండి, కామాక్షి గుడ్లు ఇలా ఉండవు, ఇలా ఉంటాయి. ఇలా చూస్తుంటుంది, ఒక్కొక్కసారి ఇలా చూస్తుంది, ఒక్కోసారి ఇలా చూస్తుంది. ఎప్పుడూ ఒక్కలాగే ఉండవు ఆవిడ గుడ్లు. గుడ్లు ఇలా తిరిగితే కాసేపటికి నిప్పెట్టి రెప్ప వేస్తాం, ఆవిడ రెప్ప వేయకుండా తిప్పుతుంది. ఆవిడ రెప్ప వేస్తే ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి, ఆవిడ రెప్ప వేస్తే లయమైపోతుంది లోకం. రెప్ప వేయకుండా గుడ్లు తిప్పి చూసుకుంటూ ఉంటుంది. ఏమిటో తెలిసిన దాని అర్థం? ఎవరిని తాను ప్రత్యేకంగా చూడాలనుకుంటోందో వాళ్ళు వచ్చిన రోజుని ఇలా తిప్పి ఉంచుతుంది. అంటే కటాక్షించిందని గుర్తు. ఆవిడ అనుగ్రహించింది. కటాక్షం అంటే ఒకటేనండి, నాకు ప్రత్యేకమైన ప్రేమ ఏదైనా ఉంటే దాన్ని ఇలా చూసుకుంటూ ఉంటాను. ఏదో ఇక్కడికి తీసుకొచ్చి నా మెళ్ళో రుద్రాక్షమాల పెట్టి మర్చిపోయి ఉపన్యాసం మొదలెట్టేశాను అనుకోండి, పావుగంటకోసారి గుర్తొచ్చేది మర్చిపోయి వెళ్ళిపోను కదా, అక్కడే ఉందా అన్నప్పుడల్లా ఏం చేస్తుంటాను, ఇలా ఉపన్యాసం చెప్తూ ఇలా చూసుకుంటూ ఉంటాను. అంటే ఇక్కడ మీ అందరి వైపు చూసేది పెద్ద చూపైనా అక్కడి వరకు నేను ఇలా చూసిన ఈ పొట్టి చూపులో ప్రేమ ఎక్కువ ఉంది కాదు దీని మీద, అందుకు కాదు పొట్టి చూపుతో చూసి దీన్ని ఎక్కువ చూసుకుంటున్నాను. కటాక్షం అంటే కడగంటి చూపు, కామాక్షి అంటే కకార మకారముల చేత సరస్వతీ కటాక్ష లక్ష్మీ కటాక్షములను ఇటు ఇటు తిప్పి ఇటు తిప్పి ఎవరికి ఏది ఇవ్వాలో అది ఇచ్చేస్తుంటుంది. అలా తిప్పగలిగిన తల్లి రెప్పలు వేయకుండా తిప్పుతుంది. కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి వీణ పట్టుకుంటుంది. అందుకే కామాక్షి చేతిలో వీణ పెడతారు ఏకాంత శయనంలో. పౌర్ణమికి ముందు రోజు వీణ పెట్టి పౌర్ణమి నాడు తెర తీసినప్పుడు వీణతో దర్శనమిస్తుంది.
కలిత విపంచి విభాసి వైరించి. ఆ సరస్వతి అనుగ్రహించిన నాడు చదువుకోవడము ఉంటుంది. చదువులలో ఏది ప్రధానమైందో అది జ్ఞాపకం పెట్టుకుని వికసనమొచ్చి శీల వైభవంగా ప్రకాశించి దాని యందు మనసు నిలబెట్టి సంస్కారవంతుడై తాను పుట్టిన వంశాన్ని తరింపచేసి 10 మందికి పేరు ప్రఖ్యాతులు తెచ్చి సమాజానికి పనికొచ్చేవాడై ఆయన ఉండాలండి మా ఊళ్ళో అనిపించుకునే వ్యక్తి అవుతాడు. లేకపోతే వాడి చదువు వాడికే పనికొస్తుంది తప్ప వాడి చదువు ఇంకోళ్ళకి పనికిరాదు. మీద పడ్డానా, జిల్లేడు చెట్టు మీద పడ్డానా, బండరాయి మీద పడ్డానా, సముద్రంలో పడ్డానా, ఇంటి మీద పడ్డానా, పెరట్లో పడ్డానా, పొలంలో పడ్డానా, అనవసరం పడిపోతుంది. కురిసేయడం మేఘం యొక్క లక్షణం అన్నట్లుగా 10 మందికి పనికొచ్చేటట్టుగా తన చదువుకున్న చదువుతో బ్రతికేయడం అలవాటైపోవడమే సరస్వతి కటాక్షం. ఇప్పుడు తాను తరించి 10 మందిని తరింపచేస్తాడు, తాను పుట్టిన వంశాన్ని తరింపచేస్తాడు, కీర్తివంతుడవుతాడు. అందుకే భర్తృహరి చెప్తూ ఒక మాట అంటాడు, ఆ విద్యయందు వాంఛాపరివృద్ధియును ప్రకృతి సిద్ధగుణంబులు సజ్జనాళికిన్. విద్యయందు వాంఛాపరివృద్ధియున్ అంటే విద్యంటే తెలుసుకుంటూ ఉండడం, తెలుసుకున్న దాంట్లో మంచిని బాగా నిలబెట్టుకుంటూ ఉండడం అనేటటువంటిది సత్పురుషునకు సహజమైన లక్షణమై ఉంటుంది అంటాడు. సరస్వతి ఒక స్థాయిలో అనుగ్రహించినప్పుడు ఇలా అనుగ్రహిస్తుంది, ఇంతకన్నా పై స్థాయిలోకి వెడుతూ ఉంటుంది. అందుకు శారదా పూజలు ఈ సమయంలో ఆవిడ అద్భుతంగా అనుగ్రహించేస్తుంది ఈ స్థితిని. అందుకు సరస్వతీ పూజ చేస్తారు. శారదా నవరాత్రులు అనడానికి కారణం సరస్వతీ పూజతో పూర్తవడానికి కారణం అదే. కాబట్టి ఇంకొక స్థాయిలో, ఇంతకన్నా పై స్థాయిలో సరస్వతీదేవి అనుగ్రహం అంటే ఎంత అద్భుతంగా ఉంటుందో, ఎలా అనుగ్రహిస్తుందో, అలా అనుగ్రహించడానికి ఏం చెయ్యాలని మనం అనుకుంటామో కానీ ఎంత సులువుగా ఉంటుందో, అలా ఎలా ఉండాలో ఈ విషయాల్ని శారద పలికించినంత మేర రేపు సాయంకాలం 6:30 కలుసుకున్నప్పుడు ప్రవచనం చేస్తాను. కాబట్టి రేపు కలుసుకుందాం. మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.